ఏ 25 మీటర్లు పరిగెత్తే సమయంలో బి 22.5 మీటర్స్ పరిగెత్తగలడు. అయినా 1 కిలోమీటర్ పరుగు పందెంలో ఏ బిని ఎన్ని మీటర్ల వ్యత్యాసంతో ఓడించగలడు? చూడండి సార్, ఏ అనేవాడు 25 మీటర్స్ పరిగెత్తితే బి అనేవాడు ఎంత సార్? 22.5 మీటర్సే పరిగెత్తుతున్నాడు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో డిఫరెన్స్ ఎంత ఉంది సార్? 2.5 మీటర్స్. 1 కిలోమీటర్ పరుగు పందెంలో అన్నాడు సార్. 1 కిలోమీటర్ ఈక్వల్ ఆల్వేస్ ఎంత సార్? 1000 మీటర్స్. ఇది ఎందుకు రాసుకుంటున్నా అంటే మనకి ఇక్కడ 25 మీటర్లు ఉంది సార్. ఏ అనేవాడు ఎవ్రీ 25 మీటర్స్కు 2.5 మీటర్స్ ఎక్కువ పరిగెత్తాడు వీనికంటే, బి కంటే. మరి మొత్తం 1000లో ఎంత? 1000 మీటర్లకు ఎంత? 1000 ఇంటూ 2.5 బై 25. ఇక్కడ ఒక పాయింట్ కాబట్టి ఇక్కడ 0 ఎంట్రీ చేయొచ్చుగా. ఈ 0కి 0 క్యాన్సల్, 25కి 25 క్యాన్సల్. అంటే ఎన్ని మీటర్ల తేడాతో ఓడిపోతాడు సార్? 100 మీటర్లతో.